ఫ్రెండ్స్, ఒకవైపు ఐపీఎల్ జోరుగా నడుస్తున్నా మరోవైపు cricket అభిమానుల మదిలో రాబోయే T20 world cup మెదులుతూనే ఉంది. ఐపీఎల్లో ఏ టీం ప్రదర్శన ఎలా ఉన్నా Team India వరల్డ్ కప్ గెలవాలని మాత్రం వంద కోట్ల మందికి పైగా భారత cricket అభిమానులు బలంగా కోరుకుంటున్నారు. రోహిత్ శర్మ కెప్టెన్సీలో వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు కొద్దిలో మిస్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ బాధను తీర్చేందుకు కనీసం T20 world cup అయినా నెగ్గాలని అనుకుంటున్నారు. Team India కెప్టెన్ రోహిత్ శర్మ ఐపీఎల్లో బిజీగా ఉన్నా మరోవైపు T20 world cup కోసం సెలెక్టర్లు, బీసీసీఐ అధికారులతో మీటింగ్స్లలో పాల్గొంటున్నాడు. అయితే T20 world cup లో ఎలాంటి ఫలితం వచ్చినా రోహిత్ శర్మకు కెప్టెన్ గా అదే ఆఖరి T20 world cup కానుంది. రోహిత్ శర్మ వయసు రీత్యా టీ ట్వంటీలకు గుడ్ బై చెప్పి టెస్టులు, వన్డేలో ఆడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే రోహిత్ శర్మ తర్వాత Team India ను నడిపించే వారసుడు ఎవరు అనే ప్రశ్న cricket అభిమానుల్లో ఎప్పటి నుంచో ఉంది. అయితే ప్రస్తుతం ఐపీఎల్ జోరుగా సాగుతుంది. ఈ ఐపీఎల్లో ఎనిమిది జట్లకు Team India ఆటగాళ్లకే కెప్టెన్లుగా ఉన్నారు. బహుశా వీరిలో ఒకరే Team India కు ఫ్యూచర్ కెప్టెన్ అవుతారు అనడంలో ఎలాంటి డౌటు లేదు. మహేంద్ర సింగ్ ధోని తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ పగ్గాలు అందుకున్న రుతురాజ్ గైక్వాడ్ టీంను అద్భుతంగా నడిపిస్తున్నాడు. వెనుక ధోని కూడా అతనికి సహాయం చేస్తున్నాడు. మహేంద్ర సింగ్ ధోని చెన్నై సూపర్ కింగ్స్ టీంకు పూర్తిగా దూరం అయితే తప్ప కెప్టెన్ రుతురాజ్ సత్తా ఏమిటో చెప్పడం కష్టం. ఇక లక్నో సూపర్ జెయింట్స్ కు కెప్టెన్ గా వ్యవహరిస్తున్న కేఎల్ రాహుల్ కు గతంలో మంచి అవకాశం ఉండేది. Team India కు వైస్ కెప్టెన్ గా కూడా వ్యవహరించాడు. కానీ ఫామ్ కోల్పోవడం, గాయాలతో జట్టుకు దూరం కావడంతో అతని వైస్ కెప్టెన్సీతో పాటు ఫ్యూచర్ కెప్టెన్ లిస్టు నుంచి కూడా కేఎల్ రాహుల్ అవుట్ అయ్యాడని చెప్పాలి. ఇక ముంబై ఇండియన్స్ కు కెప్టెన్ గా వ్యవహరిస్తున్న హార్దిక్ పాండ్యా గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు సీజన్స్ లలో గుజరాత్ టైటాన్స్ కు కెప్టెన్ గా వ్యవహరించిన పాండ్యాకు రోహిత్ శర్మ లేని టైంలో Team India కెప్టెన్సీ బాధ్యతలను కూడా అప్పగించింది బీసీసీఐ. దీంతో హార్దిక్ పాండ్యానే Team India కు ఫ్యూచర్ కెప్టెన్ అని ఓ రేంజ్ లో ప్రచారం జరిగింది. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు నేపథ్యంలో వన్డేలపై ఫోకస్ పెట్టేందుకు రోహిత్ శర్మ, virat kohli వన్డేలకు ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చి టీ ట్వంటీలకు దూరమైన సమయంలో హార్దిక్ పాండ్యానే Team India ను నడిపించాడు. ఒక విధంగా చెప్పాలంటే T20 world cup రెండు వేల ఇరవై నాలుగును హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలోనే Team India ఆడుతుందని కూడా వార్తలు వచ్చాయి. కానీ ప్రస్తుతం ముంబై ఇండియన్స్ కెప్టెన్ గా హార్దిక్ పాండ్యా దారుణంగా విఫలమవుతున్నాడు. గుజరాత్ టైటాన్స్ కెప్టెన్ గా ఉన్నప్పుడు ఆ జట్టు head coach Ashish Nehra plannings తో గుజరాత్ ను గెలిపించాడని ఇప్పుడు ముంబై ఇండియన్స్ టీం ప్రదర్శన చూస్తుంటేనే అర్థమవుతుంది. పైగా హార్దిక్ పాండ్యా ఎప్పుడు గాయపడతాడో అతనికే తెలియదు. ప్రస్తుతం హార్దిక్ పాండ్యా ఉన్న ఫామ్ ను బట్టి చూస్తే అతనికి Team India లో చోటు దక్కడం కూడా కష్టంగా మారింది. అందుకే team India future captain list నుంచి హార్దిక్ పాండ్యాను పక్కన పెడుతున్నారు cricket పండితులు. ఇక పంజాబ్ కింగ్స్ కెప్టెన్ గా వ్యవహరిస్తున్న శిఖర్ ధావన్ కు Team India లో చోటే లేదు. సో అతన్ని Team India ఫ్యూచర్ కెప్టెన్ గా ఎవరు కన్సిడర్ చేయడం లేదు. కోల్కతా నైట్ రైడర్స్ కు కెప్టెన్ గా వ్యవహరిస్తున్న శ్రేయస్ అయ్యర్ కు అవకాశం ఉన్నా అతను టీ ట్వంటీలో పెద్దగా రాణించడం లేదు. పైగా కోల్కతా నైట్ రైడర్స్ ను గౌతమ్ గంభీర్ ముందుండి నడిపిస్తున్నాడనే టాక్ బలంగా ఉంది. కెప్టెన్ గా శ్రేయస్ అయ్యర్ సక్సెస్ అవుతున్నా అతనికి పెద్దగా పేరు రావడం లేదు. గంభీర్ షాడో నుండి బయటపడి టీ ట్వంటీలో నిలకడగా రాణిస్తేనే Shreyas Iyer team India future captain రేసులో ముందుంటాడు. ఇక మరో సూపర్ టాలెంటెడ్ ఆటగాడు సంజు శాంసన్. Team India లో ఎప్పుడో ఎంట్రీ ఇచ్చిన సంజు శాంసన్ ఇప్పటి వరకు Team India లో చోటు పర్మనెంట్ చేసుకోలేకపోయాడు. నిలకడలేని బ్యాటింగ్ దానికి కారణం. ఆ ఒక్క లోపాన్ని శాంసన్ అధిగమిస్తే Team India ఫ్యూచర్ కెప్టెన్ లిస్టులో శాంసన్ పేరు కూడా టాప్ లో ఉండే అవకాశం ఉంది. ఇక చివరిగా చెప్పుకోవాల్సింది శుభమన్ గిల్, రిషబ్ పంత్ గురించి. గుజరాత్ టైటన్స్ కు శుభమన్ గిల్ కెప్టెన్ గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. కెప్టెన్ గా శుభమన్ గిల్ కూడా మంచి మార్కులే కొట్టేశాడు. అయితే టీ ట్వంటీలో తన స్ట్రైక్ రేట్ మెరుగుపరుచుకోవడం, కెప్టెన్ గా ఇంకా తనని తాను నిరూపించుకోవాల్సి ఉంది. ఇక రిషబ్ పంత్ ఎప్పటి నుంచి Team India ఫ్యూచర్ కెప్టెన్ అనే ట్యాగ్ ఉంది. ఢిల్లీ క్యాపిటల్స్ కు కెప్టెన్ గా వ్యవహరిస్తున్న రిషబ్ పంత్ రాబోయే T20 world cup తో తన భవిష్యత్తు డిసైడ్ కానుంది. ప్రస్తుతం మంచి ఫామ్ లో ఉన్న రిషబ్ పంత్ అదే ఫామ్ ను T20 world cup లోను కంటిన్యూ చేస్తే రోహిత్ వారసుడిగా Team India కు టీ ట్వంటీ కెప్టెన్ అయ్యే అవకాశాలు రిషబ్ పంత్ కే ఎక్కువగా ఉన్నాయి. పైగా వికెట్ కీపర్ కమ్ బ్యాటర్ కావడం రిషబ్ పంత్ కు కలిసొచ్చే అంశం. Team India మరో ధోని అవుతాడని కూడా చాలా మంది నమ్ముతున్నారు. మరి Team India భవిష్యత్తు కెప్టెన్ ఎవరు అనే దానిపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.